కాంట్రాక్ట్ నర్సులు అందరిని రెగ్యులర్ చేయాలి తక్షణమే జీవో నంబర్ నూట పదిహేడు ను రద్దు చేయాలి కూటమి ప్రభుత్వానికి తెలుగు శక్తి అధ్యక్షుడు బివీ రామ్ డిమాండ్ వైసీపీ ప్రభుత్వం తప్పుడు నిర్ణయాలతో ఎన్ఎం లను నామమాప్త శిక్షణగా అదే శిక్షణ ఆధారంగా ఎన్ఎంలకు స్టాఫ్ నర్సులుగా పదోన్నతి ఈ మేరకు ఉత్తర్వులను జారీ చేసిన కూటమి ప్రభుత్వం కాంట్రాక్ట్ నర్సులు అందరినీ రెగ్యులర్ చేయాలి తక్షణమే జీవో నెంబర్ నూట పదిహేను రద్దు చేయాలి కూటమి ప్రభుత్వానికి తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీ రామ్ డిమాండ్ వైసీపీ ప్రభుత్వం తప్పుడు నిర్ణయాలతో ఏఎన్ఎంలకు నామమాత్రపు శిక్షణ అదే శిక్షణ ఆధారంగా ఏఎన్ఎంలకు స్టాఫ్ నర్సులుగా పదోన్నతి ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసిన కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోని వివిధ ఆసుపత్రుల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ రెగ్యులేట్ చేయాలని తెలుగు శక్తి అధ్యక్షుడు తమ హక్కుల సాధన కోసం కేజీహెచ్ క్లాక్ టవర్ వద్ద కాంట్రాక్ట్ నర్సులు సోమవారం చేపడుతున్న నిరసనకు తెలుగు శక్తి సంఘీభావం ప్రకటించింది ఈ సందర్భంగా బీవీ రాష్ట్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ఇటీవల జారీ చేసిన జీవో నెంబర్ నూట పదిహేను రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఈ నిరసనకి తెలుగు శక్తి పూర్తిగా మద్దతు తెలుపుతుంది మరి ఏదైతే ప్రైవేట్ నర్సులుగా పనిచేస్తున్నారో వీళ్ళు రిగ్యులేట్ చేయాలి తప్ప ఇవాళ ప్రభుత్వం జీవులు మనం తీసుకోవడం చాలా దుర్మోగం మనవు చేస్తున్నారు అది గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో ఏఎన్ఎమ్ని ఏమించి వాళ్ళు ఏ రిక్వెస్ట్ ఆఫ్గా చేయాలని చెప్పి ఆలోచన ఉన్న గత ప్రభుత్వం అదే మరి ఈ ప్రభుత్వం కృష్ణబాబు గారు కొనసాగడం చాలా దుర్మోగ మనం చేస్తున్నాను దీన్ని డెఫినెట్గా తెలుగు శక్తి ఖండిస్తుంది ఈవేళ కోవిడ్ సమయంలో గడిచిన పదకొండు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి వీళ్ళు సేవలు అందిస్తున్నారు నిస్వార్థంగా సేవలు అందిస్తున్నారు ఎటువంటి అనుభవం లేని ఏ నిమ్మల్ని తీసుకొచ్చి చేస్తే ఈవేళ ఏంటి జీవితం అడుగుతున్నారు ఇది ప్రజా ప్రభుత్వం తప్ప ప్రభుత్వం కాదని చెప్పి ప్రజలందరూ అందరూ ఈ కుటుంబం గెలిపించారు మరి ఈరోజు దుర్మార్గంగా నూట పదిహేను జీవిత ఆటో అనేది చాలా దుర్మార్గం మరి ఇంతమందిని ఈవేళ పీజీలు చేసి డిగ్రీలు చేసి ఇంత కోర్స్ చేసిన వాళ్ళు ఇది కాకుండా ఎటువంటి అనుభవం లేని ఏనం లేవటం చాలా దుర్మార్గం అలా చేస్తాం దీని వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఉన్న పరిశీలించి ఆ జీవన వచ్చి డిమాండ్ చేస్తాం ఎందుకంటే ఇది ప్రభుత్వానికి చెడిపో వస్తుంది ఈవేళ కృష్ణబాబు గారు మరి ఎందుకు చేస్తున్నారు అర్థం కావట్లేదు ఆల్రెడీ గతంలో కూడా వీళ్ళు చెప్పడం జరిగింది చెప్పినా సరే వీళ్ళు తెచ్చిన ఏవైతే చెప్పారో అయిన బేకాదు పక్కన పెట్టి ఇవాళ ముందుగా వ్యవహరిస్తున్నారు కృష్ణబాబు గారు అందుకని ఒకటే కోరుతున్నాను ముఖ్యమంత్రి కానీ దయచేసి ఏదైతే స్టాఫ్ నర్సింగ్ ప్రైవేట్ ఉన్నారు కాంట్రాక్ట్ పద్ధతులని రెగ్యులేషన్ కోరుతున్నాను ఎందుకంటే వీళ్ళు కోవిడ్ సమయంలో ప్రాణాలు తెగించి వీళ్ళు పనిచేసి ప్రజలు కాపాడారు మరి ఇలాంటి వాళ్ళు విస్మరిస్తే మనం ఏం చేస్తే అడుగుతాను అదేలా నేను ఒకటే చెప్పాను వీళ్ళు స్ట్రైక్ చేస్తానని వద్దని చెప్పాను చంద్రబాబు నాయుడు గారు డెఫినెట్గా అర్థం చేసుకొని జీవుడు రద్దు చేస్తానని చెప్పి చెప్పాను డెఫినెట్గా ఆయన జీవుడు రద్ చేసి వీళ్ళందరినీ రెగ్యులేషన్ కోరుతున్నాను ఎందుకంటే వీళ్ళతోనే వీళ్ళ కేజీహెచ్ కానీ మిగతా మొత్తం టోటల్ స్టాఫ్ పదకొండు ఐదు మంది ఉన్నారు పదకొండు వేల ఐదు వందల మందిని అడ్వెస్ట్ చేస్తే మంచి తప్ప ఇటువంటి అనుభవం లేని ఏ చేస్తే మాత్రం మీరు మెడికల్ రంగానే పూర్తిగా అవమానిస్తారు అలాంటి వాళ్ళ మనిషి చచ్చిపోతే బాగా జవరు నడుస్తాను తను దయచేసి ఇప్పటికైనా ఆలోచన పునః పరిశీలించి జీవో వన్ ఫోర్ వచ్చేసి వీళ్ళందరికీ న్యాయం చేయమని దృష్టి కోరుతుంది వీళ్ళు న్యాయం జరిగే వరకు జై హింద్ అయితే ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు వాళ్ళకి రెండు సంవత్సరాలు స్టాఫ్ నర్సుగా సడన్ ఇం చదువుకున్నారు సో వాళ్ళకి ఈరోజు వన్ వన్ ఫైవ్ జివో ఇస్తూ వాళ్ళని రెగ్యులర్ స్టాఫ్ నర్స్గా తీసుకోమని ప్రభుత్వం ఒక జియోని ఇచ్చింది సో ఆ జియోని వెంటనే రద్దు చేయాలని నేను గవర్నమెంట్ని అడుగుతున్నాను ఎందుకని అంటే ఈరోజు పదిహేను సంవత్సరాల నుండి మా కాంటాక్ట్ అవుట్సోర్సింగ్ పిల్లలు స్టాఫ్ నర్సులు పిహెచ్లో కానీ సిహెచ్లో కానీ ప్రభుత్వ వైద్యశాలలో కానీ బోధన ఆసుపత్రిలో కానీ పదిహేను సంవత్సరాల నుండి వైద్యాలు అందిస్తున్నారు అలాగే కరోనా నేపథ్యంలో కరోనాను ఎదుర్కొని కుటుంబాలను వదిలేసి వారి సేవలను మరి ఆరోగ్యంగా అది స్వస్థతపరచడానికి ఆరో కరోనాలోనూ పేషెంట్లందరికీ సేవలు అందించే వారు ప్రా ప్రాణాలు ప్రాణంగా పెట్టి వారు పోరాడారు మరి ఈరోజు గవర్నమెంటు వాళ్ళని ఎందుకు దృష్టిలో తీసుకోవట్లేదని నేను అడుగుతూ ఉన్నాను అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జనసేన నాయకులు మీ అందరినీ నేను ఒకటే అభ్యర్థిస్తున్నాను మా పిల్లలు చాలా కష్టపడి పదిహేను సంవత్సరాలు అలిపెరగని పోరాటం చేశారు వారి సమస్యలు చాలామందికి చెప్పుకున్నారు వాళ్ళ బాధలు ఎవరు వినలేదు దయచేసి ఈ ప్రభుత్వాన్ని స్పందించి వెంటనే వాళ్ళకి న్యాయం చేయాలని రెగ్యులర్ చేయాలని వాళ్ళ చదువుని మీరు స్ఫూర్తిగా తీసుకొని వారు ఎంతో కష్టపడి చదువుకొని పదిహేను సంవత్సరాలు ఊడుగుని చేస్తున్నారే వాళ్ళు ఎందుకు వాళ్ళని ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు కాబట్టి ప్రభుత్వం మారింది మా స్టాఫ్ నర్స్ రెగ్యులర్లు చేయండి వాళ్ళ తలరాత్ర మార్చండి గౌరవ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారిని నేను సమయంగా వేడుకునేది ఇది ఒకటే నా పేరు కుమార్ అండి నేను కేజీహెచ్లో కాంట్రాక్ట్ బేస్ స్టాఫ్ క్లాస్గా వర్క్ చేస్తున్నాను ప్రస్తుతానికి మేము చేస్తున్న పోరాటం ఏంటంటే ఏఎన్ఎం టు జిఎన్ఎం ప్రమోషన్ ఇచ్చి వాళ్ళు రెగ్యులర్ పోస్టుల్లో పెడతామని చెప్పి జివో నెంబర్ నోట్ పదిహేను డేటెడ్ నాలుగో తేదీన తొమ్మిదో నెల మనకి గవర్నమెంట్ నుంచి జివో వచ్చింది ఇది గవర్నమెంట్ ఇచ్చినటువంటి జివో ఏంటంటే వాళ్ళని రెగ్యులర్గా జిఎన్ఎం పోస్టుల్లో నర్సింగ్ ఆఫీసర్స్గా తీసుకోమని చెప్పి గవర్నమెంట్ జివో ఇచ్చిందండి కాంట్రాక్ట్ పద్ధతిలో గత పదిహేను సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాము మాకు రెగ్యులర్ పోస్ట్ అన్న తీయలేదు రెండు వేల పది తర్వాత రెగ్యులర్ నోటిఫికేషన్ లేదు చెప్పిన విషయమే పది సార్లు చెప్తున్నాము దయచేసి గవర్నమెంట్ మమ్మల్ని అర్థం చేసుకొని మమ్మల్ని రెగ్యులరైజేషన్ చెయ్యండి ఈ రోజు నాడు ఎలా ఉందంటే అండి పరిస్థితి స్టూడెంట్గా చదవాల్సిన వాళ్ళు కూడా ఇంకా మేము జిఎన్ఎం కోర్స్ అవసరం లేదు బీఎస్సీ అవసరం లేదు డిగ్రీలు తెచ్చుకొని మేము పక్కన పెట్టుకోవడం తప్ప జీవితంలో మాకు గవర్నమెంట్ జాబ్ లేని డిగ్రీలు దేనికని చెప్పి ఆలోచించే పరిస్థితి ప్రతి ఒక్క పిల్లల్లో కలిగేటట్టు గవర్నమెంటే చేస్తుందండి ఏఎన్ఎం చదివిన వాళ్ళని తీసుకొచ్చి మీరు స్టాఫ్ నర్సెస్ చేస్తే ఆ మాత్రం దానికి మేము బీఎస్సీలు జీఎన్ఎంలు ఎంఎస్సీలు చదువుకొని వృధాగా పోతున్నాయి ఈరోజు మా భవిష్యత్తు గురించి మేము చేయటం లేదండి వేలాది మంది స్టూడెంట్స్ రిలీవ్ అయి ఉన్నారు ప్రస్తుతం ట్రైనింగ్ అవుతూ నాలుగు సంవత్సరాల్లోని వేలాది మంది స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళ భవిష్యత్తును కూడా దయచేసి గవర్నమెంట్ అర్థం చేసుకొని వాళ్ళ భవిష్యత్తుని మొగ్గలోనే తుంచకండి వాళ్ళకు కూడా ఎందుకంటే పేషెంట్కి సర్వీస్ చేసే విషయంలో వస్తే కోవిడ్ సమయం అనే కాదు ప్రతి ఒక్క సీజనల్గా వస్తున్నటువంటి డైగ్నోసులు కూడా చాలా వస్తూ ఉంటాయి ప్రతి దానికి వెనకంజు వేయకుండా మాకంటూ ఏం జరుగుతుందని ఆలోచించకుండా చేసే సర్వీస్ కేవలం స్టాఫ్ నర్సెస్ మాత్రమే చేస్తున్నారు ఈ విషయాన్ని గవర్నమెంట్ గుర్తించండి ఇప్పటికైనా మీరు రిలీజ్ చేసినటువంటి జీవోని వెనక్కి తీసుకోండి ఎవరైతే కాంట్రాక్ట్లో పనిచేస్తున్నారో ప్రతి ఒక్క స్టాఫ్ నర్సెస్ని రెగ్యులరైజేషన్ చేయండి మేము ఈ విధంగా గవర్నమెంట్ కోరుకున్నది ఒక్కటే ఎవరికి ఎవరికి తగులు పెట్టే ముడి చేసే పనులు మీరు దయచేసి చెయ్యొద్దండి మాకు ఎవరు మీద గ్రెజ్ లేదు వాళ్ళు ఎందుకు కూర్చోవాలి మా సీట్లో వచ్చిన ఆలోచన ఎందుకు వచ్చిందంటే ఈ రోజున ఎవరైతే ఏఎన్ఎం గా చదివి ఉన్నారో వాళ్ళకి పదహారు నెలల కోచింగ్ అన్నది ఇచ్చి కేవలం జిఎన్ఎం గా తీసుకొచ్చి స్టాఫ్ నర్సెస్ కేటర్లో పెట్టడం అన్నది చాలా అంటే చాలా దారుణమైన విషయం ఈ విషయాన్ని దయచేసి గవర్నమెంట్ అర్థం చేసుకోండి ఈ విషయం వల్ల ప్రతి ఒక్క భవిత ఎవరైతే ఫ్యూచర్లో రిలీవ్ అవుతున్నారో జిఎన్ఎం చదివి బీఎస్సీ చదివి ఆ స్టూడెంట్స్ కూడా నష్టపోతారు వెంటనే జీవో రద్దు చేసి మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయమని గౌరవంతులైనటువంటి ముఖ్యమంత్రి గారిని అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా మీ విధంగా చెప్పుకుంటున్నామండి మా ఒక్క బాధని